మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Dil Raju గారు పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది సార్. ఆయనకి congress పార్టీ నుంచి అలాగే BJP పార్టీ నుంచి కూడా MP Tickets ఆఫర్స్ వస్తున్నట్టు కొన్ని వార్తలు రావడం చూస్తున్నాం. మరి దీంట్లో నిజమెంత ఉంది సార్?
యా, ఆయనకు congress ఏమో నిజామాబాద్ నుంచి ఇస్తారని, బీజేపీ ఏమో జహీరాబాద్ నుంచి ఇస్తారని వార్తలు వస్తున్నాయి.
ఉమ్.
యాక్చువల్గా Dil Raju గతంలో కూడా బీఆర్ఎస్ తరఫున పోటీ చేస్తారని వార్తలు వచ్చాయి. అప్పుడు అవన్నీ ఆయన కొట్టిపారేశారు.
ఉమ్.
కానీ ఏదేమైనా ఆయన యూనియన్స్లో కూడా, ఫిల్మ్ యూనియన్స్లో కూడా యాక్టివ్గా ఉంటున్నారు. రీసెంట్గా కూడా ఆయన film chamber, Telugu film chamber అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు.
ఉమ్.
సో ఇప్పుడు కూడా ఆయన మొన్న సంక్రాంతి సినిమాలప్పుడు కూడా వైరల్ అయింది ఆయన గురించి. అంతకుముందు కూడా ఎవ్రీ సంక్రాంతి ఫిల్మ్ రిలీజ్ అప్పుడు ఈయన పేరు వస్తూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఆయన చుట్టూ కొన్ని వివాదాలు జరుగుతూ ఉంటాయి.
ఉమ్.
రెండోది, ఆయన కన్సిస్టెంట్గా తీస్తున్న ప్రొడ్యూసర్లలో మనకి ఇప్పుడు చెప్పుకోవాల్సింది ఈయన ఒకడు, అల్లు అరవింద్ ఒకడు.
ఉమ్.
ఇంకెవరు కూడా ఈయనంత కన్సిస్టెంట్గా వీళ్ళలాగా తీయట్లేదు. సురేష్ బాబు ఉన్నాడు కానీ ఆయన వీళ్ళలాగా అంత కన్సిస్టెంట్గా తీయరు. ఆయనకి ఏంటంటే రియల్ ఎస్టేట్ ఇతర వ్యవహారాలు ఉన్నాయి.
ఉమ్.
ఏదో సినిమా రంగంలో నుంచి వెళ్ళకూడదు అన్నట్టుగా ఆయన ఏవో కొన్ని అప్పుడప్పుడు తీస్తారు. కానీ ముఖ్యంగా Dil Raju లాగా నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ కానీ అవి తీయడం కానీ వాటిని ప్రొఫెషనల్గా డీల్ చేయడం కానీ ఇంకెవరు లేరని చెప్పాలి. అల్లు అరవింద్ ఉన్నా కూడా ఆయనంత ప్రాలిఫిక్గా అల్లు అరవింద్ తీయడు.
ఓకే.
అల్లు అరవింద్కి వేరే వ్యవహారాలు కూడా ఉన్నాయి, ఆహా ఉంది, ఇట్లాంటివి ఉన్నాయి.
ఉమ్.
ఈయనేమో ప్రధానంగా Dil Raju డిస్ట్రిబ్యూషన్తో స్టార్ట్ అయింది ఆయన లైఫ్. వాళ్ళది నేటివ్ వచ్చి నర్సింగపల్లి, నిజామాబాద్ దగ్గర.
ఉమ్.
సో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో నర్ నర్సింగపల్లి ఆయన నేటివ్. సో ఇప్పుడు యాభై మూడేళ్ళు ఆయనకి. ఆయన ఈ పర్సనల్ లైఫ్ తీసుకున్నప్పుడు ఆయన రెండు వేల పదిహేడులో అనిత అనే ఒక ఆమెని పెళ్లి చేసుకున్నాడు. రెండు వేల పదిహేడులో ఆమె చనిపోయింది యాక్చువల్లీ.
ఉమ్.
అంతకుముందు పెళ్ళయింది, ఒక బాబు, పాప అన్సిత. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో ఆమె కార్డియాక్ అరెస్ట్ వచ్చి చనిపోయింది. దాని తర్వాత రెండు వేల ఇరవైలో వైగారెడ్డి అనే ఒక ఆమెను పెళ్లి చేసుకున్నాడు.
ఉమ్.
వాళ్ళకి ఒక బాబు అని చెప్తున్నారు. సో ఇక ఆయన బేసిక్గా ఏంటంటే ఆటోమొబైల్ రంగంలో వాళ్ళ బ్రదర్స్తో కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. దాంట్లో కొంత సంపాదించాడు. దాని తర్వాత డిస్ట్రిబ్యూషన్లోకి వచ్చాడు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెళ్లి పందిరి సినిమాతో ఆయన డిస్ట్రిబ్యూషన్ రంగంలోకి అడుగుపెట్టాడు. అది హిట్ అవడంతో తొంభై ఎనిమిదిలో శ్రీ వెంకటేశ్వర ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్స్ సంస్థని స్థాపించి అప్పటి నుంచి రెగ్యులర్గా అనేక సినిమాలు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాడు. దాని తర్వాత రెండు వేల మూడులో దిల్లు సినిమా తీయడం, దానికి వివి వినాయక్ డైరెక్ట్ చేయడం, అక్కడి నుంచి ఆయన పేరు దిల్ రాజు.
హ్మ్.
అసలు పేరు ఆయన వి వెంకటరమణారెడ్డి, కానీ దిల్ సినిమా చేసేసరికి ఆయన దిల్ రాజు దిల్ రాజు అని పేరు వచ్చేసింది.
అవును.
చాలామందికి ఒరిజినల్ పేరు తెలీదు, ఆయన రెడ్డి అని కూడా చాలామందికి తెలియదు.
హ్మ్.
చాలామంది ఆయన్ను రాజు అని అనుకుంటారు, దిల్ రాజు అంటారు కాబట్టి. నిజానికి రాజుకి ఆయనకేం సంబంధం లేదు. ఇక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో దిల్లుతో వచ్చిన తర్వాత మళ్ళీ ఆర్య తీశాడు, భద్రా తీశాడు, బొమ్మరిల్లు తీశాడు. అలాగా ఆయన తీసిన సినిమాల్లో హిట్ల శాతం కూడా ఎక్కువే ఉంది.
అవును.
అయితే ప్రొడ్యూసర్గా మారినా కూడా ఆయన డిస్ట్రిబ్యూషన్లో నుంచి బయటికి రాలేదు, ఇప్పటికి కూడా డిస్ట్రిబ్యూషన్లో ఉన్నాడు.
హ్మ్.
అట్లాగే తమిళ డబ్బింగ్ సినిమాలు, వేరే భాషల డబ్బింగ్ సినిమాలు కూడా ఆయన డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాడు. అట్లాగే తమిళ్లో కూడా ఇప్పుడు రా మన శంకర్ రామచంద్ర సినిమా కూడా ఆయన ప్రొడ్యూసర్గా ఉన్నాడు, గేమ్ చేంజర్కి.
హ్మ్. గేమ్.
సో ఇలాగా ఆయన ఒక సక్సెస్ఫుల్ డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా, యూనియన్స్కి పెద్దగా ఇలాగా యాక్టివ్గా ఉంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఆయన రాజకీయాలకు కూడా రావాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాడు. బట్ ఆయనకి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం కంటే కూడా పార్లమెంటుగా ఉంటే కొద్దిగా, అంటే పార్లమెంట్ ఎప్పుడైనా ఎంపీకి ఏంటంటే ప్రజలతో నిరంతరం ఉండాల్సిన అవసరం లేదు, ప్రజల సమస్యలను దగ్గరగా ఉండి చేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా పార్ట్ టైం లాగా కూడా ఉండొచ్చు. ఎంపీగా ఉంటూనే తన సినిమా వ్యాపారాలు వ్యవహారాలు చూసుకుంటుండొచ్చు.
ఓకే.
పార్లమెంట్ సెషన్స్కి మాత్రం వెళ్ళి మిగతా ఫండ్స్ అవి వచ్చినప్పుడు ప్రజలు ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి అలాగా కొద్దిగా పార్ట్ టైం లాగా ఎంపీస్ చేయగలిగే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎక్కువ మంది ఒక డీసెంట్ బిజినెస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే ఇటువంటి రంగాల్లో ఉండి అవి చూసుకుంటూ ఎంపీగా ఉందాం అనుకున్న వాళ్ళు కానీ ఎక్కువగా ఎంపీనే సెలెక్ట్ చేసుకుంటారు. మనం మురళీమోహన్ చూసాము, అంతకుముందు కృష్ణంరాజు, రామనాయుడు, వీళ్ళందరూ కూడా ఎంపీగా ఉండడానికే ప్రిఫర్ చేస్తారనమాట.
హ్మ్.
అలాగా దిల్ రాజు ఏంటంటే సినిమా రంగాన్ని వదిలిపెట్ట వదిలిపెట్టకుండా రాజకీయాల్లో ఉండాలి అనేది. ఎందుకంటే ఈయనకి రాజకీయ పరంగా కూడా అనేక వ్యవహారాలు నడపాల్సి ఉంటుంది, అవసరాలు ఉంటాయి.
హ్మ్.
ఇది చాలామంది చేస్తుంటారు. బిజినెస్ పీపుల్ కూడా ఇవాళ ఏంటంటే కనీసం రాజ్యసభకు వెళ్ళడానికి, గతంలో ఏంటంటే రాజకీయాలు బిజినెస్ అనేవి సపరేట్గా ఉండేవి.
ఓకే.
మనకి ఇప్పుడు టాటాలో బిర్లాలో వీళ్ళు ఎప్పుడు రాజకీయాల్లోకి రాలేదు.
హ్మ్.
ఆ తర్వాత రాజకీయాలు సినిమా అనేది, సారీ రాజకీయాలు వ్యాపారం అనేది దగ్గరికి వచ్చేసింది. చాలామంది వ్యాపారస్తులు రాజకీయ నాయకులు అయిపోయారు.
హ్మ్.
ఆ తర్వాత అసలు రాజకీయమే అతిపెద్ద వ్యాపారంగా కూడా మారింది. అందుకనే ఇవాళ యూత్ అంతా కూడా అమెరికాలు, కెనడాలు చదువుకొని ఇక్కడికి వస్తున్నారు. మనం జగన్మోహన్ రెడ్డిని చూడొచ్చు, లోకేష్ చూడొచ్చు, ఇక్కడ కేటీఆర్ చూడొచ్చు.
ఓకే.
ఇలాగ అనేక మంది ఎంపీలు, ఎమ్మెల్యేల పిల్లలు అమెరికాలోనూ విదేశాల్లోనూ చదువుకుంటారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి అక్కడ పోయి ఏడు కంపెనీలను ఉద్యోగం చేయడం కంటే ఇక్కడ తండ్రుల తల్లుల వారసత్వంతో రాజకీయాల్లో ఉంటే ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించుకోవచ్చు, ఎక్కువ కెరీర్ బాగుంటుందని చెప్పి ఈ ఈ వారసులు ఎక్కువ మంది ఈ మధ్య మనకి రాజకీయాలకి వస్తున్నారు.
హ్మ్. ఓకే.
సో రాజకీయాలు కూడా ఇంతకుముందు ఏంటంటే రాజకీయాలు అంటే పోగొట్టుకోవడమే ఉండేది, ఏమి ఉండేది కాదు అనేది ఉండేది. ఇవాళ రాజకీయాల్లో అంతకంటే ఎక్కువ సంపాదించుకుంటున్నారు. రాజకీయాల్లో ఉండడం వల్ల కంపెనీలు పెట్టుకోగలుగుతున్నారు, అడ్వాన్స్ అవుతుంది.
హ్మ్. అవును.
అప్పట్లో ఏంటంటే ఈ రిఫార్మ్స్ రాకముందు అంతా కూడా గవర్నమెంట్ చేతుల్లోనే పరిశ్రమలన్నీ ఉండడం, మేజర్ పరిశ్రమలు, లైసెన్స్ రాజ్, కోటా రాజ్ ఇవన్నీ ఉండేవి.
హ్మ్.
అప్పుడు ప్రైవేటు వ్యాపారాలు ఎక్కువ లేవు కాబట్టి రాజకీయాలు కూడా అంత లూక్రేటివ్గా లేదు. మహా అంటే ఏదో కాంట్రాక్టులు చేసుకోవాలి, అట్లాంటివి ఏదో పెట్రోల్ బంకులు పెట్టుకోవడం ఇట్లాంటివి ఉండేది తప్ప పెద్ద ప్రైవేటు వ్యాపారం ఎంటర్ప్రైజ్ అనేది లేదు కాబట్టి అప్పుడు అది ఉండేది.
ఓకే. ఓకే.
ఇవాళ ఏంటంటే ప్రైవేటైజేషను, రిఫార్మ్స్ ఇవన్నీ రావడం వల్ల మోర్ అవకాశాలు బాగా పెరిగాయి.
హ్మ్. హ్మ్.
నీకు పవర్ ఉండడం అనేది ఇప్పటికి కూడా ఇంపార్టెంట్.
ఓకే.
పొలిటికల్ పవర్ ఉంటే నీ వ్యాపారాలను కూడా డెవలప్ చేసుకోవచ్చు. అందుకనే మనం చూస్తే ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా కొన్ని రకాల కంపెనీలు, ఇండస్ట్రీస్, హౌసెస్ వాళ్ళతో ఉంటున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనకి అదానీ, అంబానీ తీసుకుంటే బీజేపీతో వాళ్ళు రిలేషన్షిప్ మనకు తెలుసు. సో అదానీ అంబానీల కోసమే దేశాన్ని అమ్మేస్తున్నారు, ఇద్దరు గుజరాత్ వాళ్ళు ఇంకొక ఇద్దరు గుజరాత్ వాళ్ళకి దేశాన్ని అమ్మేస్తున్నారు అన్న విమర్శలు కూడా ఉన్నాయి.
హ్మ్.
దానికి కారణం ఏంటంటే పొలిటికల్ క్లౌట్ అనేది ఉంటే వ్యాపారాలను విస్తరించడానికి చాలా పెద్ద స్థాయిలో స్కోప్ ఉంటుంది అనేది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
కాకపోతే ఏంటంటే అవి ఒక ఆర్గానిక్ గ్రోత్లో ఉండవు, లాంగ్ టర్మ్లో. అంటే ఇప్పుడు ఒక టాటా టీసీఎస్ లాగా నిలబడడం, ఇన్ఫోసిస్ లాగా నిలబడడం, లేకపోతే హెచ్డిఎఫ్సి బ్యాంక్ కావచ్చు, ఏషియన్ పెయింట్స్ కావచ్చు, ఇలాంటి సంస్థలు వాళ్ళు ఏంటంటే ఇన్హెరెంట్గా చిన్న స్థాయిలోంచి గ్రోత్ తీసుకుంటూ వచ్చి స్ట్రాంగ్గా నిలబడ్డారు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పిన వీళ్ళెవరూ కూడా రాజకీయంగా పెద్ద యాక్టివ్ కాదు, కానీ
ఓకే.
అగ్రెసివ్గా స్పీడ్గా గ్రోత్ రావాలంటే మాత్రం రాజకీయాలని ఉండడం, రాజకీయాలను ఉపయోగించుకోవడం అనేది మనం ఇవాళ చూస్తున్నాం.
హ్మ్.
ఈ కాంటెక్స్ట్లో సినిమా వాళ్ళు కూడా అనేక మంది ఈ మధ్య రాజకీయాల్లోకి వెళ్తున్నారు. మనం పవన్ కళ్యాణ్ కానీ, అంతకుముందు చిరంజీవి ఎపిసోడ్ కానీ, వాళ్ళకి నిజానికి చిరంజీవి మీద కూడా ఇదేంటంటే జోక్ ఏంటంటే చిరంజీవి జీవి సినిమా జీవితంలో సంపాదించిన దానికంటే రాజకీయాల్లో సంపాదించింది ఎక్కువ అనేది కూడా అంటారు.
అవును.
ఆయన అప్పట్లో టికెట్లు అమ్ముకున్నాడనే విమర్శలు ఉన్నాయి. దాని తర్వాత కూడా విలీనానికి కూడా ఒక రేటు మాట్లాడుకున్నాడని, తర్వాత మినిస్టర్ అయ్యాడని, ఇవన్నీ కూడా ఆయన మీద విమర్శలు.
హ్మ్.
ఇంకా పవన్ కళ్యాణ్ మీద ప్యాకేజ్ స్టార్ అని ఆయన విపరీతంగా డబ్బులు తీసుకొని చేస్తున్నాడని అంటున్నారు.
అవును.
అప్పట్లో సినిమాలకు కూడా ఇంత డబ్బు ఉండేది కాదు, ఇవాళ సినిమాలకు కూడా అంత డబ్బు ఉంది. సినిమాలకు కూడా వంద కోట్లు తీసుకునే స్టార్లు ఉన్నారు. మనకి ఇక్కడ మినిమం యాభై అరవై కోట్లు తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కావచ్చు, మహేష్ బాబు కావచ్చు, చిరంజీవి కావచ్చు, ఇలాగ.
హ్మ్.
సో ఈ కాంటెక్స్ట్లో దిల్ రాజు కూడా రాజకీయాల్లోకి రావాలి. ఎందుకంటే నెక్స్ట్ తన వ్యాపారాల్ని విస్తరించుకోవడన్నా సినిమా రంగంలో కూడా తనకు అనేక సమస్యలు ఉంటాయి. సో తాను రాజకీయంగా కూడా వెళ్దాము, ఎంపీగా వెళ్తే కొద్దిగా డీసెంట్గా ఉంటుందని ఆలోచిస్తున్నాడు. మోస్ట్లీ ఆయన నిజామాబాద్నే కోరుకుంటున్నట్టుగా తెలిసింది.
Okay.
మరి congress తరపున చేస్తాడా, బీజేపీ కూడా ఆఫర్ ఇస్తుందని చెప్తున్నారు. మరి బీజేపీ అయితే నిజామాబాద్లో బీజేపీ ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే అక్కడ ధర్మపురి అరవింద్ ఉన్నాడు. జహీరాబాద్ అయితే నేను ఆయన ఇచ్చే అవకాశం ఉంది. కానీ ఈయన కోరుకునే నిజామాబాద్ congress కానీ ఇస్తే కాంగ్రెస్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉంది.
హ్మ్. Thank you sir.